Anantha Bhakti టీవీకి స్వాగతం. ఈరోజు మనము శని దోషానికి ప్రభావానికి గురైనటువంటి రాశులు ఏమున్నాయి, ఎన్ని రకాల శనులు ఉన్నాయి, అందులో భాగంగా అనగా శని దోషం అనేటువంటిది అనేక రకాలుగా ఉంటుంది. అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని, ఏలిన నాటి శని. కాబట్టి ఈ శని దోషాలలో సంబంధించి ఏలిన నాటి శని దోష ప్రభావం ఏ ఏ రాశిలో వారికి ఉంటుంది, అలాగే ఈ ప్రభావం వలన ఆయా రాశుల వారు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారు, వాటి ప్రభావంకి బయటపడడం కోసం ఏ విధమైనటువంటి సులభమైనటువంటి పరిహారాలు పాటించాలో క్లుప్తంగా తెలుసుకుందాం. శని సంచారం జరుగుతున్నటువంటి రాశి నుంచి మనకు శనిదోష ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ కుంభరాశికి వెనక రాశి అయినటువంటి makara rashi మరియు కుంభరాశికి, కుంభరాశి తర్వాత అయినటువంటి meenarashi ఏలిన నాటి శని ప్రభావం అనేటువంటిది ఉంటుంది. శని మందగామి కాబట్టి ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు, దీన్నే సాడే సాత్ అని అంటుంటాం. ఏలిన నాటి శని దోష ప్రభావము ఏడున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. అయితే ప్రత్యేకించి అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని వీటిట్లో కంటే కూడా విభిన్నమైనటువంటిది ఈ యొక్క ఏలిన నాటి శని దోష ప్రభావం. కొంతమందికి ఏలిన నాటి శని దోష ప్రభావం ప్రారంభమైనప్పుడు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇచ్చి వెళుతూ వెళుతూ ఇబ్బందికర పరిస్థితుల్ని కొని తీసుకొని వస్తుంది. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారి జాతకం చూసుకున్నట్లయితే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడే పార్టీ పెట్టడం, అనూహ్యమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకోవడం, ఐదేళ్లు పరిపాలన చేయడం, తర్వాత ఆ యొక్క ఎన్టీ రామారావు గారు దిగిపోవడం, ఇవన్నీ జరిగిపోయాయి. అంటే యోగాన్ని ఇచ్చాడు మొట్టమొదలు, కానీ పోతూ పోతూ అవయోగాన్ని ఇచ్చాడు, రాజ్య పదవినిచ్చి రాజ్యభ్రష్టుని చేశాడు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క శనిదోష ప్రభావం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. మహామహులే మఠాల పాలయ్యారు. అంటే పాండవులు సైతం శనిదోష ప్రభావం వలన అడవుల బాట పట్టాల్సి వచ్చింది. నలదమయంతులు సైతము శనిదోష ప్రభావం వలన కొంతకాలం దాంపత్యం విభేదించుకోవాల్సి వచ్చింది. ఇంకా చెప్పాలి అని అంటే ఈ యొక్క శనిదోష ప్రభావం అనేటువంటిది ఉన్నప్పుడు దశరథుడు దేవతల తరపున యుద్ధం చేసి రాక్షసుల మీద గెలవలేకపోయాడు. శని అనుగ్రహాన్ని పొందిన తర్వాత మాత్రమే దేవతల తరపున యుద్ధం చేసి రాక్షసుల మీద విజయాన్ని పొందగలిగాడు. కాబట్టి శని అంతటి గొప్ప యోగి అని చెప్పవచ్చు. కాబట్టి makara rashi వారికి కుటుంబ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి కుటుంబ శని, kombarashi వారికి రాశిలోనే సంచారం జరుగుతుంది కాబట్టి జన్మ శని. ఇక kombarashi కి రెండో స్థానంలో కుటుంబ స్థానంలో సంచారం జరుగుతుంది. meenarashi వారికి పన్నెండో ఇంట సంచా సంచారం జరుగుతుంది కాబట్టి వ్యయ శని. కాబట్టి వెరసి ఈ మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏలిన నాటి శని దోష ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ గమనించుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశం ఏంటంటే నవగ్రహాల్లో నైసర్గిక శుభులు, నైసర్గిక పాపులు అని ఉంటాయి. అంటే గురువు, చంద్రుడు, శుభుడు, బుధుడు నైసర్గిక శుభగ్రహాలు. రాహువు, కేతువు, శని, కుజుడు, రవి నైసర్గిక పాపగ్రహాలు. అంటే పాపగ్రహాలు చూసేటువంటి స్థానాలు, పాపగ్రహాలు ఏ భావం మీద దృష్టి పడుతుందో పాపగ్రహాలకి ఆ భావాన్ని పతనం చేస్తారు. శుభగ్రహాలు ఏ స్థానంలో ఉంటాయో ఆ స్థానాన్ని ఉద్ధృతం చేస్తారు. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే, ఒక మంచి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఏ ఇంట్లో ఉంటాడో ఆ ఇంట్లో ఏ వస్తువుల్ని కూడాను పొరపాటున కూడా తాను ఉన్నంత వరకు చేజారనీయకుండా చూసుకుంటాడు. అదే దుష్టబుద్ధి కలిగినటువంటి దొంగ కపట వేషధారి అయినటువంటి మానవుడు ఇంట్లోకి వచ్చాడు అనుకోండి, అతడి చూపంతా విలువైన వస్తువులు ఎక్కడ ఉన్నాయి, ఏం దొంగలించుకోవాలి, ఎలా దొంగలించాలని ఆలోచనతోనే ఉంటాయి. అంటే చూపులన్నీ కూడా విలువైన వస్తువుల మీద ఉంటాయి. అట్లాగే శని యొక్క దృష్టి ఏ ఏ భావాల మీద పడుతుందో ఆ భావాలకి పతనము ప్రారంభమవుతుంది. ఒక్కొక్క రాశికి వద్దాం. makara rashi వారికి makara rashi వారికి శని చతుర్థ స్థానం మీద, అలాగే అష్టమ స్థానం మీద, లాభస్థానం మీద దృష్టి. కాబట్టి చతుర్థం ఏంటి? తల్లి, విద్య, భూగృహ వసతులు, సంతోషము, సంతృప్తి, అలాగే స్థిర చరాస్తులు, ఇలాంటివన్నీ కూడాను తెలియజేస్తాయి. వాహనాలు, ఇవన్నీ కూడా. కాబట్టి makara rashi వారికి ఎంతైనా రాశ్యాధిపతి ఎంతైనప్పటికీ కూడాను శని నిష్పక్షపాతిని చాలా సందర్భాల్లో మనకు తెలుసు. చదువు నేర్పిన గురువుని కూడా వదలలేదు. సాక్షాత్తు పరమేశ్వరుడే శని యొక్క ప్రభావం నుంచి బయటపడలేకపోయాడు. కాబట్టి మానవ మాత్రమైన మనమెంత దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి విద్యాపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాహన ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. కాబట్టి స్థిరాస్తులని అమ్మకాలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎంత పని చేసినా సంతోషం అనేటువంటిది పొందలేకపోతుంటారు. ఇంకా ఏదో చేయాలనే తపన ఉంటుంది. అలాగే భూగృహ వసతులకు సంబంధించినటువంటి కదలికలు ఏర్పడతాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇలా makara rashi వారికి అష్టమ స్థానం మీద దృష్టి ఉన్నటువంటి కారణం చేత చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని చెప్పవచ్చు. అంతేకాకుండా మనం అదృష్టం కోసం మనం వెంటాడుతుంటే దురదృష్టం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి అన్నీ జరిగినట్టుగానే అనిపిస్తాయి, అన్నీ వెనక్కి వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఇక్కడ లాభస్థానం మీద కూడా ఈ మకర రాశిలో జన్మించిన వారికి దృష్టి ఉంది. కాబట్టి లాభము అని అంటే కేవలం డబ్బనే కాదండి, ఏ ప్రయత్నం చేస్తుంటామో ఆ ప్రయత్నానికి ఫలితాన్ని పొందడమే లాభం అని అంటారు. కాబట్టి మీరు ఏ వ్యాపారంలోనే ఉండండి, ఏ వృత్తిలోనైనా ఉండండి, ఏ ఉద్యోగమైనా చేయండి, దానికి సంబంధించినటువంటి మీ ప్రయత్నంలో మనం మీరు పొందే ఏ లాభం ఉంటుందో ఆ లాభాన్ని మీరు పొందలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ఇక తదుపరి kombarashi వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ makara rashi వారికి ద్వితీయ స్థానంలో శని సంచారం కాబట్టి ధనం నష్టపోతుంటారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఏర్పడుతుంటుంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. అలాగే మీ యొక్క వాక్కు ఒకప్పుడు గట్టిగా మాట్లాడిన వారు ఈ makara rashi వారు కుదేలైపోతారు. మీరు ఏది కూడా గట్టిగా వాదించలేకపోతారు. ఎదుటి వాళ్ళ యొక్క విజయాన్ని మీరు అంగీకరిస్తారు. ఇలా makara rashi వారికి ఉంటుంది. తదుపరి కుంభరాశిలోకి చూసుకున్నట్లయితే జన్మ శని ప్రభావం. జన్మ శని అని అన్నప్పుడు నెత్తి మీదే శని కూర్చున్నాడు రా, ఏ పని ముందుకు కావట్లేదు అని చెప్పి మనం అనుకుంటుంటుంటాం. అలాంటిదే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి ఏదనుకున్నా ఆ అనుకున్నటువంటి పని మొదలు పెట్టలేకపోవడం, ఏదో అవాంతరాలు వచ్చి వాయిదా పడడం జరుగుతుంటుంది. కాబట్టి బద్ధకం పెరుగుతుంది, అనాసక్తిగా ఉంటారు, ఏది కూడాను ముందు కదలలేకుండా తర్వాత చూద్దాంలే, పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది కుంభరాశి వారికి చేసేటువంటి ప్రయత్నాల్లో. ఇక తృతీయ స్థానం మీద దృష్టి, అలాగే సప్తమ స్థానం మీద దృష్టి మరియు దశమ స్థానం మీద దృష్టి. ఇక్కడ తృతీయము అని అంటే ఇతరులు, సోదర సోదరీమణులు, నమ్మకస్తులు, పరిచయస్తులు. కాబట్టి మీకు కొత్తగా పరిచయమైనటువంటి ఈ రెండున్నర సంవత్సరాల్లో వాళ్ళ పట్ల ఒక జాగ్రత్తలు పాటించండి. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి వరకు శని కుంభరాశిలోనే ఉంటాడు కాబట్టి నూతన వ్యక్తుల యొక్క పరిచయం పట్ల మీరు జాగ్రత్తలు పాటించండి. సోదర సోదరి మధ్య విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటాయి. వృధా ప్రయాసలు, వృధా ప్రయాణాలు, అంటే లాభం లేకుండానే ఊరికే చిన్న చిన్న దగ్గర దగ్గర ప్రయాణాలు చేసి రావడం అనేది జరుగుతుంది. మీ యొక్క కరేజ్, తృతీయం విక్రమస్థానం కరేజ్ అంటే మీరు ఎంత గొప్ప వ్యక్తులైనప్పటికీ కూడాను కొన్ని సందర్భాల్లో డీలా పడిపోతుంటారు. దశరథుడు గొప్ప వీరుడే, కానీ భార్య దగ్గర డీలా పడిపోయాడు కదా. అలాగే మీరు బయట ఎంత గొప్ప అయినప్పటికీ కూడా మీకు మీరుగా కొన్ని సందర్భాల్లో డీలా పడిపోతుంటారు. అంటే అపజయాన్ని అంగీకరించే స్థితిలోకి వెళ్ళిపోతారు. అంటే కరేజ్ అనేటువంటిది ఉండదు. ఇక సప్తమ స్థానం మీద దృష్టి, జీవితాన్ని పంచుకుంటే జీవిత భాగస్వామి, వ్యాపారాన్ని పంచుకుంటే వ్యాపార భాగస్వామి, అలాగే మీరు ఎవరితో కలిసి పనిచేస్తుంటారో వారు భాగస్వాములు. ఆఖరికి మీరు ఎవరితో కలిసి జర్నీ చేస్తారో ఆ జర్నీలో వచ్చే పార్ట్ పర్సన్స్ మీకు పార్ట్నర్స్ అవుతారు. కాబట్టి మీరు ఎవరితో కలిసి ముడిపడి ఉండి మీ యొక్క ప్రయత్నాలు ఉంటాయో వాళ్ళతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దంపతుల మధ్య విభేదాలు కానీ, వ్యాపార భాగస్వాముల మధ్య విభేదాలు కానీ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించాలి, లౌక్యాన్ని ప్రదర్శించాలి. అయితే ఈ యొక్క దశమ స్థానం మీద కూడా దృష్టి ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా ఈ యొక్క కుంభరాశి వారికి చేయు ప్రయత్నాల్లో ఆటంకాలు అనేటువంటి ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఏ ప్రయత్నం అనుకున్నా అన్ని దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. ఇక ఆఖరిగా meenarashi వారికి పన్నెండో ఇంట శని ప్రభావం. ఈ పన్నెండవ స్థానం ఏం చెబుతుంది? నిద్ర, ప్రయత్నములలో ఆటంకాలు, ఖర్చు, అలాగే కార్యభంగములు ఇవన్నీ జరుగుతూ ఉంటుంటాయి. సరిగ్గా నిద్ర పట్టకపోవడం, అలాగే ఖర్చు అనుకున్న దానికంటే పదివేల రూపాయలు ఈ యొక్క పనికి ఖర్చు అవుతుంది అనుకుని వెళతారు, అక్కడికి వెళ్ళేసరికి పదిహేను వేల రూపాయలు ఖర్చు అయి ఉంటుంది. కాబట్టి ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. ఇలా ఖర్చు అధికంగా ఉంటుంది. చేసే ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు అనేటువంటివి తరచూ కలుగుతూ ఉంటుంటాయి. అలాగే ఈ meenarashi వారికి ధనస్థానం మీద దృష్టి, షష్టమ స్థానం మీద దృష్టి మరియు నవమ స్థానం మీద దృష్టి. ఈ కారణం చేత తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిత్రార్జితము, స్వార్జితం సంబంధించినటువంటి ఇబ్బందికర సమస్యలు వస్తాయనగా న్యాయవాద విషయాల్లో మీకు అనుకూలంగా తీర్పు రాకపోవచ్చు, లేదా వాయిదాలు ఎక్కువగా పడుతుండవచ్చు. కంటికి సంబంధించిన సమస్యలు కానీ, ధనపరమైనటువంటి సమస్యలు కానీ, కుటుంబ వ్యక్తులు ఆనందంగా లేకపోవడం కానీ జరుగుతుంది. అనవసరమైనటువంటి శత్రు బాధలు పెరుగుతాయి, రుణ బాధలు పెరుగుతాయి, రోగ బాధలు పెరుగుతాయి. కాబట్టి ఇక్కడ ఈ సంబంధించినటువంటి శని యొక్క ప్రభావము దీన్ని దృష్టిలో పెట్టుకొని మకర కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారు మీరు ప్రయత్నం చేసుకోవాలి. అయితే ఈ అష్టమ శని అయినా, అర్ధాష్టమ శని అయినా, లేదా ఏలిన నాటి శని, కంటక శని దోషమైనా ఏం జరుగుతున్నాయనంటే ప్రధానంగా శని వలన ఒక మంచి జరుగుతుంది. ఏంటనంటే గొప్ప గొప్ప పనులన్నీ మీరు కష్టపడి పూర్తి చేస్తారు. అందుకనే ఉదాహరణకి మనకు పూర్వకాలంలో, ఇప్పుడంటే చాలా ఈజీ అయిపోయి ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని అంటుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా కష్టపడి ఇల్లు కడతారు, కష్టపడి పెళ్లి జరుగుతుంది. వాస్తవం. శని కర్మాధికారి, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. రుణముంటే తప్ప భార్య, పిల్లలు, సంతానము, అలాగే దేవతా ప్రతిష్టలు అనగా దేవాలయాలు కట్టించడము, సంపద, పశువులు మన దగ్గర ఉండడం. ఎందుకంటే పశువులు మన దగ్గరకు వస్తే మనం సేవ చేయాల్సి వస్తుంది, మన సేవకి తగ్గట్టుగా కొంత ప్రతిఫలాన్ని ఇస్తుంది. సంతానం కూడా అంతే, మనం పెంచి పోషిస్తాం. ఏ జన్మలో రుణం చేసుకుంటారు ఎక్కువగా, ఆ రుణం తీర్చుకోవడం కోసం సంతాన రూపంలో పుడతారు. అలాగే ఏ జన్మలోనూ రుణం చేసుకుని ఉంటారు, వాళ్ళు భార్య రూపంలో పుడతారు. ఇప్పుడు కలియుగంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి భార్య అయినా రుణానుబంధ రూపేదన పతి సుతాలయ అంటే భర్త అయినా కావచ్చు, భార్య కావచ్చు. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూర్చోబెట్టి భర్తలు ఇంట్లో పెట్టి ఎంతమంది సాధట్లేరు. భర్త ఏ పని చేయకపోయినా భార్యలు సంపాదిస్తున్నారు కదా బయటకు వచ్చి. అలా ఒకప్పుడు భార్యలు మాత్రమే పోషింపబడేవారు, ఇప్పుడు భర్తలు కూడా పోషింపబడుతున్నారు కొన్ని కుటుంబాలలో. కాబట్టి రుణం ఉంటే తప్ప వీళ్ళు మన దగ్గరికి రారు. కాబట్టి వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ శనిప్రభావం ఉన్నప్పుడు వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఎందుకంటే కర్మబంధం కదా, గత జన్మ బంధం తీసుకొస్తాడు కాబట్టి వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. అందుకనే వీక్షించేటువంటి Anantha Bhakti tv ప్రేక్షకుల్లో గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, మీకు వివాహమైనటువంటి సందర్భం ఉంటే ఒక్కసారి ఆ డేట్ని మీరు పరిశీలన చేసుకోండి. ఆ సమయానికి మీకు అష్టమ శనో, అర్ధాష్టమ శనో, ఏలిన నాటి శనో, కంటక శనో ఏదో ఒక శని ప్రభావంలో ఉంటారు మీరు. ఖచ్చితం ఇది రూల్ ఇది.
కాబట్టి జాతకరీత్యా ఈ విధంగా దోష ప్రభావం, ఏలిన నాటి శని దోష ప్రభావం మకర కుంభ మీన రాశిలో వారికి ఉంటుంది. కాబట్టి ఎలా బయటపడాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకున్నట్లయితే శివాలయము రా మరియు నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళాలి. రావి చెట్టు కూడా ఉంటే మరీ విశేషము. ఆ యొక్క రావి చెట్టు చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి వెంట తెచ్చుకున్నటువంటి రాగి చెంబులో నీటిని ఆ యొక్క రాగి చెట్టు ప్రద మొదట్లో వేసి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి మొద ఆ రావి చెంబులో నీటిని ఆ రావి చెట్టు మొదట్లో వేసి తర్వాత నవగ్రహాల దగ్గరికి చేరుకుని నవగ్రహాల చుట్టూ మళ్ళీ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ శనైశ్వరుడి దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టి శివాలయంలో అర్చనాభిషేకాదులు జరిపించుకోండి. ఈ విధంగా ఒక ఇరవై ఏడు రోజుల పాటు చేయండి. తప్పకుండా మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శని దోషము తొలగిపోయి మీరు ఏదైతే సమస్యలు ఎదుర్కొంటారో ఆ సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీకు సమస్యలు వచ్చినప్పుడు మీరు చేసుకున్నటువంటి ఈ యొక్క పుణ్య ప్రభావం వలన ఆ సమస్యలు మిమ్మల్ని బాధించకుండా మీ నుంచి దూరం అవుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకుని మకర కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే మా పీఠం ఆధ్వర్యంలో ప్రతి నెల శనిదోషానికి సంబంధించి అఘోర పాశుపత మంత్ర హోమము, శనీశ్వర హోమాది కార్యక్రమాలు జరిపించడం జరుగుతాయి. కేవలం పదిహేను వందల రుసుముతో మీ గోతనామాలతో కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ యొక్క మకర కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోషం ఎలా ఉంటుంది, ఏ విధమైన సమస్యలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీ యొక్క సలహా సూచనని కామెంట్ రూపంలో తెలియచేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.